నా పేషెంట్స్ ఈ క్వశ్చన్స్ ఫ్రీక్వెంట్గా అడుగుతారు. పిట్యూటరీ ట్యూమర్కి సర్జరీ అయిన తర్వాత కంటి చూపు పూర్తిగా పోతుందా అని. Answer no. 95% పీపుల్లో పిట్యూటరీ ట్యూమర్ కంటి నరాన్ని ఒత్తిడి చేసి, కంటి నరాన్ని డ్యామేజ్ చేసి కంటి చూపు తగ్గిస్తుంది. సో 95% ఆఫ్ పేషెంట్స్లో సర్జరీ చేసిన తర్వాత కంటి చూపు మెరుగవుతుంది. కానీ కొన్ని కండిషన్స్లో కంటి చూపు మెరుగు కాకపోవడం, లేకపోతే కంటి చూపు తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. ఇది ఎటువంటి పేషెంట్స్? పిట్యూటరీ ట్యూమర్ చాలా పెద్దగుండి చాలా లేట్ చేయడం వల్ల కంటి నరాలకి ఇర్రివర్సిబుల్ డ్యామేజ్ అయినప్పుడు, లేదా కంటి నరాలు చాలా పల్చగా కావడం వల్ల, లేదా కంటి చూపు చాలా రోజుల నుంచి తక్కువగా అయిన మందిలో, ఇటువంటి వాళ్ళలో సర్జరీ చేసిన తర్వాత కంటి చూపు ఎంత మెరుగవుతుందని గ్యారంటీ లేదు. కానీ 95% మందిలో, అంటే ఎవరైతే కంటి చూపులో చాలా వరకు మిగిలిన వాళ్ళు, లేదా ట్యూమర్ చాలా పెద్దగా పెరగని వాళ్ళు, ఇంకా కంటి నరాలు ఆల్రెడీ పల్చగా డ్యామేజ్ కాని స్టేజ్లో మనం గుర్తిస్తే కంటి చూపు 90 to 95% పేషెంట్స్లో ఇంప్రూవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.